పుష్ప 2 కలెక్షన్లలో 10% శ్రీతేజ్ ఫ్యామిలీకి ఇవ్వాలి. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో గాయపడ్డ బాలుడు శ్రీతేజ ఆరోగ్యం క్రిటికల్గా ఉందని చెప్పేసి అతన్ని పరామర్శించిన మల్లిగాడు మాట్లాడాడు. మల్లిగా నేను సూటిగా అడుగుతున్న వారి ఏం తెలివిరా నీది? ఊర్లల్లా పని పాట చేయకుండా పంచాయల మీద బతికే పంజులు అంటారు, దడవతులు తీసుకొని బతికేటోళ్ళు ఉంటారు. వాళ్ళకి న్యాయం ఉండదు, ధర్మం ఉండదు. అందరిని అంటే కొంతమందిని అంటున్నా, న్యాయం ఉండదు, ధర్మం ఉండదు. పంచాయతీ 10 నిమిషాలు అయ్యాల్సిన పంచాయతీని 10 ఏళ్ళు ఎత్తారు. అట్లాంటి దగుల్బాజీగాడు, దళాలుగాడు తీన్మార్ మల్లిగాడు. వీడు కాంగ్రెస్ పార్టీ కోసం ఎంత దిగజారిండంటే గిద దిగజారిండు. ఆనాడు నాగార్జున మీద, సమంత మీద ఆనాడు కొండా సురేఖ మాట్లాడుతుంటే అయ్యో నోరు జారింది తప్పైందని చెప్పాల్సినటువంటి మల్లిగాడు నాగార్జునుని బెదిరిస్తాడు. వాస్తవంగా ఆ పుకారు లేపిందే ఈ లుచ్చాగాడు. వాస్తవాలు ఉండవు, వాడు వాని మైండ్లో వచ్చిన పుకారనే నిజమని చెప్పిస్తాడు. ఆ ట్రాప్లో పడ్డది సురేఖక్క, పాపం ఆమె ఇప్పుడు ఆగమవుతుంది. దీని తర్వాత అల్లు అర్జున్ మీద మళ్ళీ పుకారు లేపిండు. వాడేవాడో అమ్మాయిని తన దగ్గర పెట్టుకొని ఆమె రేప్ చేసిండని కేసు పెడితే, రేప్ కేసుకు జస్ట్ సినిమాకి వస్తే వచ్చిన కేసుకి సంబంధం పెట్టి బెదిరించే ప్రయత్నం చేసిండు మల్లిగాడు. జనం నవ్వుకుంటే మరి ఏం చేయాలి, కాంగ్రెస్కి ఇజ్జత పోతుంది కదా అని కాంగ్రెస్ కోసం కవర్ డ్రైవ్ ఆడడానికి వీడు ఆ పిల్లని దగ్గరికి పోయిండు. ఆమె కాల్వ సుజాత కూడా పోయింది, చాలా మంది పోతురు. ఎందుకు అంటే ఆ పిల్లని దగ్గర పోయంగానే షార్ట్ మ్యూజిక్ వేసి అల్లు అర్జున్ తప్పు చేసిండు అని చెప్పేసి ఆయన జైల్లో పెట్టాలని అదొక కుట్ర నడుస్తూ ఉంటుంది. కాంగ్రెస్ కోసం కవర్ డ్రైవ్లు. మరి ఇంత మంచిగా మాట్లాడిండు కదా, ఇదే పద్ధతి అయితే సీతయ్య దగ్గర పోయినా ఆయన బతకాలే, మంచిగా ఉన్నాడు, మంచిగా ఉండాలి, రైట్. కానీ ఇంత పరామర్శలు ఎప్పుడు చేయాలి తెలుసారా? నువ్వు ఎక్కడ చేయాలి తెలుసారా? హైడ్రా వల్ల, ఈ కాంగ్రెస్ తుగ్లక్ నిర్ణయాల వల్ల, హైడ్రా వల్ల ఆగమైన కుటుంబాలను కదరా నువ్వు పరామర్శించాల్సింది. చచ్చిపోయిన వాళ్ళ దగ్గర కదా నువ్వు పోయి మాట్లాడాల్సింది. నగిచెర్ల రైతుల గురించి కదా నువ్వు మాట్లాడాల్సింది. ఆర్టీసీ వల్ల ఆటో డ్రైవర్లు చచ్చిపోయారు, వాళ్ళ గురించి కదరా ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, ఉరేసుకొని చచ్చిపోయిన వాళ్ళు వాళ్ళ దగ్గరికి ఎప్పుడన్నా పోయినా అవరా మళ్ళీగా? ఎప్పుడన్నా పోయినావరా లోఫర్గా? ఎప్పుడన్నా పోయినావరా? పైగా శ్రీతేజకు 10% పుష్ప కలెక్షన్ సీమన్నావు కదా, నేను ఇప్పుడు సూటిగా అడుగుతున్నా, మళ్ళీ కానీ అడుగుర్రి, నా వీడియోలు చూస్తాడు కానీ మీరు కూడా అడుగుర్రి. ఏందో తెలుసా మిత్రులారా, ఆకుల శ్రీనివాసరెడ్డి అంటలేడు, ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ అన్నాడు తెలంగాణకు వచ్చినప్పుడు RRR collections అని revanth reddy బ్లాక్మెయిల్ దందాకు సంబంధించి దానిలా హైడ్రా బాధితులకి ఇమ్మని చెప్తున్నా. ముఖ్యంగా తెలంగాణలో ప్రతి గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ అవుతున్నాయి, పిల్లలు చచ్చిపోతుర్రు, ఫుడ్ పాయిజన్ అయ్యి బాధితులు ఉన్నారు, 50 మంది చచ్చిపోయారు. ఆ 50 మందికి RRR collections ఉంటాయి కదరా revanth reddy, వాళ్ళ తమ్ముడు, అన్నలు, అల్లుళ్ళు వాళ్ళ కలెక్షన్స్ ఉన్నాయి కదా, దానిలోకించి 5% ఇమ్మను, ప్రతి కుటుంబానికి 50 కోట్లు వస్తాయి. పైగా ఈ విద్యాశాఖ మంత్రి కూడా ఇప్పుడు revanth reddy. revanth reddy జీతం మొత్తం వాళ్ళకి ఇమ్మను. revanth reddy అక్రమంగా ఈ సంవత్సరంలో ఆయన దాదాపు ఒక 30,000 కోట్లు సంపాదించినని బయట టాక్ వినబడుతుంది. దానిలోకించి ఒక 10,000 కోట్లు ఇమ్మనరా. అట్లాగే ఆకునూరు మురళి, విద్యాశాఖ commission Akunuri Murali, covert of Congress party, ఆయన అక్రమంగా సంపాదించిన ఆస్తులు తీసి ఆ పిల్లలకి మన గురుకుల పిల్లలు చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీలకి మనం. హర్షినో వర్షినో ఒక ఆమె ఉంటుంది, వర్షిని, ఆమె కూడా పిల్లలు చచ్చిపోతుంటే అసలు ఎట్లుంది ఏం కథ అని విద్యార్థి సంఘాలు పోతే జైల్లో వేయమని చెప్పినటువంటి వర్షిని కుటుంబం, ఆమె మీద ఆమె ఏమైనా సంపాదించిందా? ఆమె జీతాలకించి ఎంత తీయమంటావో, ఎంత పర్సెంట్ ఇవ్వమంటావో చెప్పురా మల్లిగా. నీ మాయ మాటలు నమ్మి కాంగ్రెస్ని గద్దెనెక్కించేరా. నువ్వు సంపాదించినటువంటి పైసలకించి వాళ్ళకి ఏమిస్తావో చెప్పరా మల్లిగా. ఇవన్నీ వదిలేసి ఇవన్నీ ఇష్యూస్ పక్కన పెట్టి ఏం డ్రామాలు ఆడుతున్నావురా వారి? ఎట్లరా వారి? అంటే నువ్వు మాట్లాడగానే, నువ్వు గొంతేసుకోగానే తెలంగాణ సమాజం అయ్యో అని చెప్పేసి అనుకునే రోజులు పోయినాయిరా బిడ్డ. నువ్వు మాట్లాడుతుంటే జనం వింటలేరు, నిన్ను చూస్తలేరు. గీనెట్లా ఎమ్మెల్సీని చేసినాం, గిట్లాంటి లోఫర్ కానీ కదా నమ్మినామని చెప్పేసి తెలంగాణ సమాజం రియలైజ్ అయ్యారు. వారి నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వే రియలైజ్ కావాలి.